మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఇంటి చుట్టుప్రక్కల పరిసరాలు మరియు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం వలన ఆరోగ్యానికి చాలా అవసరం. వాటి ఉపరితలాలు ఎంత కలుషితంగా ఉంటాయో మనకు తెలియదు. మనలో చాలామంది ఇల్లు శుభ్రంగా ఉంచుకొని క్రిములకు దూరంగా ఉండేలాగా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఎందుకంటే శుభ్రత ఒక ఆహ్లాదకరమైన పర్యావరణం మరియు జీవనంలో ముఖ్యమైన భాగం కాబట్టి. శుభ్రపరిచే ఉత్పత్తుల సహాయంతో ఇంట్లో ఉండే దుమ్ము, బ్యాక్టీరియా మరియు మరింత కలుషితం కలిగించే క్రిములను తొలగించుకోవచ్చు. కానీ చాలాసార్లు మనం ఎక్కడ దుమ్ము మాత్రమే కాకుండా దాన్ని హానికరమైన ప్రదేశంగా మార్చే ప్రమాదకరమైన క్రిములు దాక్కుని ఉంటాయో ఆ ప్రదేశాలన్నీ మర్చిపోతాం. ముందు అవి హాని చెయ్యనివిగా ఉన్నప్పటికీ రోజులు గడిచిన కొద్దీ మెల్లగా కలుషితమై ఆరోగ్యానికి ప్రమాదకరమవుతాయి. అయితే ఇల్లు శుభ్రపరిచే విధానంలో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి అని పండితులు అంటున్నారు. శుభ్రం లేని చోట లక్ష్మీదేవి నివాసం చెయ్యదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే మన గృహంలో నివాసం చెయ్యాలి. అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. వారంలో సోమవారం, బుధవారం, శనివారం, ఆదివారాలలో ఇంటిని శుభ్రపరచాలి. ఒకవేళ రోజు ఇంటిని శుభ్రం చేసుకుంటాము అని అంటే రోజు శుభ్రపరిచేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పు వేయాలి. దీనితో పాటు చిటికెడు పసుపు, అలాగే ముద్ద కర్పూరం కూడా వేసి ఇల్లంతా తడిబట్టతో తుడవాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా ఇంటి నాలుగు దిక్కుల్లో కొద్దిగా కర్పూరంను లేదా గల్లుల ఉప్పును పెట్టాలి. వీలైతే ప్రతి గదిలో పెట్టినా పర్వాలేదు. ఇలా గల్లుల ఉప్పును లేదా ముద్ద కర్పూరమును నాలుగు దిక్కుల నాలుగు మూలల్లో పెట్టడం ద్వారా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇంటిని శుభ్రపరిచేటప్పుడు తూర్పు నుండి పడమర వైపు, ఉత్తరం నుండి దక్షిణం వైపు తుడిస్తే మన గృహం లక్ష్మీప్రదంగా ఉంటుంది. ఎటువంటి దుష్ట ప్రభావాలు మన గృహంలోనికి చేరవు. ఇలా కాకుండా చాలామందికి తెలియక ఇంటి సింహద్వారం వైపుకు తుడిచివేస్తూ ఉంటారు. అలా తుడవటం వల్ల మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అష్ట కష్టాలకు గురి అవుతారు. ఇంటిని శుభ్రంగా ఉంచితేనే లక్ష్మీదేవి ఆకర్షితురాలై మనల్ని కరుణిస్తుంది. అలా కాకుండా అశుభ్రంగా ఉంచుకున్నట్లయితే సర్వ దరిద్రాలు కలుగుతాయని అంటున్నారు. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా మీరు మీ గృహాన్ని శుభ్రపరచటంలో ఈ జాగ్రత్తలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కుటుంబంలో సంతోషంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.